దేవుని బిడ్డలారా, వివాహము నిశ్చయించిన మరియ తల్లియు మరియు జోసెఫ్ గారి యొక్క కుటుంబములో రక్షకుడైన యేసు ప్రభువు పుట్టకపోతే సమాజములో ఉన్నటువంటి సాధారణమైన ఒక కుటుంబముగా ఉండదు. కానీ బిడ్డలారా, రక్షకుడైన యేసు ప్రభు యొక్క పుట్టకతోనే సాధారణమైన జోసెఫ్ గారి యొక్క, మరియ తల్లి యొక్క కుటుంబము తిరుకుటుంబముగా దేవుడు మార్చారు. సాధారణమైనటువంటి మన కుటుంబాలను కూడా దేవుని యొక్క సాన్నిధ్యమే తిరుకుటుంబముగా మార్చినది. బిడ్డలారా, ఆ దేవుని యొక్క సాన్నిధ్యముతో మన కుటుంబాలను తిరుకుటుంబముగా మార్చడానికి తగినటువంటి ప్రయత్నం చేద్దాం. క్రిస్మస్ కాలములో తెలుసుకొని సజీవుడైన, జీవము కలిగిన రక్షకుడైన యేసు ప్రభు యొక్క సాన్నిధ్యం మనకు అందించే దివ్య ప్రసాదం స్వీకరించి సాధారణమైనటువంటి కుటుంబాలను తిరుకుటుంబముగా మార్చడానికి తగిన ప్రయత్నం మనం కలిసి చేద్దాం. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. మీ కుటుంబాలను తిరుకుటుంబముగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.